హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Saadwi Properties. Friends, మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఈరోజు గొల్లపూడి వన్ సెంటర్లో నేషనల్ హైవేకి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి అపార్ట్మెంట్లో రీసేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి మీకు చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, మనం చూసేది లివింగ్ హాల్ అయితే చూస్తున్నామండి. 10 years old friends ఇది. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా తూర్పేనండి. 33 అడుగుల సిమెంట్ రోడ్డు వస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, డైనింగ్ హాల్ అయితే చూస్తున్నాం. ఫ్లాట్ చాలా బాగుంటుంది. కిటికీలు డోర్లన్నీ కూడా చెక్కతో చేసినవేనండి. కబోర్డ్స్ అయితే చేయించుకోవాలండి. సిమెంట్ ర్యాక్స్ అయితే చేయించారు. మంచి ఫాల్ సీలింగు, మంచి ఫ్లోర్ టైల్స్తో డబుల్ బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ వాష్రూమ్స్తో ఉంటుందండి. ఫ్రెండ్స్, టోటల్ ప్లింత్ ఏరియా 960 వస్తుందండి. car parking ఉంది. కామన్ car parking కలిపి మొత్తం టోటల్ 1100 SFT వస్తుందండి. కేవలం ప్లింత్ ఏరియానే 960 వస్తుంది. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి. మేము మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఒక వాష్రూమ్ వెస్ట్రన్ స్టైలు, ఒకటి నార్మల్ ప్రొవైడ్ చేశారండి. ఫ్రెండ్స్, అన్డివైడెడ్ షేరు 35 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారండి. మనం డైనింగ్ హాల్ నుంచి కిచెన్ ఏరియాలోకి అయితే వెళ్తున్నాం. పూజ మందిరం కూడా కనిపిస్తుందండి. కాస్ట్ వచ్చేసి 35 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చండి. సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. కిచెన్ పక్కనే వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి. నేషనల్ హైవేకి కేవలం అర కిలోమీటర్ దూరంలోనే గొల్లపూడి వన్ సెంటర్ ఏరియాలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేస్తాం. 35 లక్షలు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. సెకండ్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్లోనే ఉంటుంది. అందరికి నమస్కారం, ధన్యవాదాలు ఫ్రెండ్స్.